ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో పాన్ ఇండియా సినిమాలు చాలా సర్వసాధారణం అయిపోయాయి. టాలీవుడ్ నుంచి బాలీవుడ్ వరకు అందరూ పాన్ ఇండియా జపం చేస్తున్నారు. స్టార్ హీరోల దగ్గర నుంచి యంగ్ హీరోల వరకు అంతా నేషనల్ వైడ్గా పాపులారిటీ కోసం ప్రయత్నాలు చేస్తున్నారనే చెప్పాలి. ఫిలిం మేకర్స్ సైతం అదే ఆలోచనలతో సినిమాలు తెరకెక్కిస్తున్నారు. వారిలో కొందరు యూనివర్సల్ సబ్జెక్ట్తో అన్ని భాషలు ప్రేక్షకులను అలరిస్తుంటే, మరికొందరు మాత్రం మార్కెట్ క్రేజ్ కోసం మల్టీ లాంగ్వేజ్లో రిలీజ్ చేస్తున్నారు. అయితే ఇప్పుడు భారతీయ చిత్ర పరిశ్రమలో పాన్ వరల్డ్ అనే కొత్త ట్రెండ్ స్టార్ట్ అవుతుంది. త్రిబుల్ ఆర్ తర్వాత తెలుగు సినిమా ఖ్యాతి ప్రపంచవ్యాప్తమైంది. భాషా ప్రాంతీయత, దేశ విదేశీయ సరిహద్దులను చెరిపేసి గ్లోబల్ వైడ్గా సత్తా చాటింది. వరల్డ్ బాక్సాఫీస్ వద్ద పన్నెండు వందల కోట్ల పైగా వసూలు రాబట్టింది. దర్శకధీరుడు ఎస్ఎస్ రాజమౌళి తెరకెక్కించిన ఈ చిత్రం వందేళ్ల భారతీయ సినిమాకి ఆస్కార్ అవార్డు కలను సాకారం చేసి పెట్టిందనే చెప్పాలి. గోల్డెన్ గ్లోబ్ అవార్డ్స్తో పాటుగా హాలీవుడ్ క్రిటిక్స్ అసోసియేషన్ లాంటి ఎన్నో ప్రతిష్టాత్మక అవార్డులను అయితే అందుకుందనే చెప్పాలి. దీంతో ఇప్పుడు అంతర్జాతీయ స్థాయిలో మన సినిమాల గురించి చర్చ జరుగుతుందనే చెప్పాలి. ఓటీటీల్లో స్ట్రీమింగ్ అయ్యే తెలుగు కంటెంట్ గ్లోబల్ ఆడియన్స్ దృష్టిని ఆకర్షించడంతో ఇతర దేశాల్లోనూ ట్రెండింగ్లో ఉంటున్నాయి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మన ఫిల్మ్ మేకర్స్ అందరూ ఇంటర్నేషనల్ స్టార్డమ్కి తగ్గట్టుగా హై టెక్నికల్ వాల్యూస్తో బడ్జెట్కు ఏమాత్రం వెనకాడకుండా సినిమాలు తెరకెక్కిస్తున్నారని చెప్పాలి.
రెబల్ స్టార్ ప్రభాస్ హీరోగా నాగశ్విన్ దర్శకత్వంలో రూపొందుతున్న భారీ చిత్రం Kalki two eight nine eight A D. Hindu పురాణాల ఆధారంగా ఈ epic socio fantasy science fiction సినిమాని తెరకెక్కిస్తున్నారు. వైజయంతి మూవీస్ బ్యానర్లో దాదాపు ఆరు వందల కోట్ల బడ్జెట్తో ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్నారు. క్రీస్తు శకం మూడు వేల నూట రెండు నుండి క్రీస్తు శకం రెండు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది మధ్య జరిగే కథతో ఆడియన్స్ను సరికొత్త ఊహాజనితమైన ఫ్యూచర్ వరల్డ్లోకి తీసుకెళ్లడానికి టీం అయితే చాలా కృషి చేస్తుందనే చెప్పాలి. హాలీవుడ్ స్టాండర్డ్స్కి ఏమాత్రం తగ్గకుండా హై క్వాలిటీ ప్రోడక్ట్ అందించడానికి చాలా కష్టపడుతున్నారు. ఇప్పటికే రిలీజ్ అయిన టీజర్ ఈ మూవీని ఓ రేంజ్లో ఉండబోతుందని శాంపిల్గా చూపించింది. Kalki two eight nine eight A D అనేది ఒక పాన్ వరల్డ్ ప్రాజెక్ట్ కానుంది. భారతీయ భాషల్లోనే కాదు, పలు అంతర్జాతీయ భాషల్లోనూ విడుదల చేయాలని మేకర్స్ అయితే ప్లాన్ చేస్తున్నారు.
ఈ నేపథ్యంలోనూ గతేడాది శాన్ డియాగో కామిక్ కాన్ ఈవెంట్లో ఫస్ట్ లుక్ని రిలీజ్ చేసి గ్లోబల్ వేదికపై సినిమా గురించి డిస్కషన్ జరిగేలా చేశారు. అలానే ప్రతిష్టాత్మక ఈవెంట్లో పాల్గొన్న తొలి భారతీయ సినిమాగా ప్రాజెక్ట్ కే రికార్డు సృష్టించిందనే చెప్పాలి. ఇది ఖచ్చితంగా భౌగోళిక సరిహద్దులను అధిగమించి ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకులను ఆకర్షించే సామర్థ్యాన్ని కలిగి ఉందనే విషయాన్ని స్పష్టం చేస్తుంది. మే తొమ్మిదిన ఈ సినిమాని రిలీజ్ చేస్తున్నట్లు మేకర్స్ గతంలోనే ప్రకటించారు. ఇక icon star Allu Arjun, director Sukumar కాంబోలో తెరకెక్కుతున్న పుష్ప the rule కూడా పాన్ వరల్డ్ ఫిల్మ్ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మొదటి భాగం పుష్ప the rise అదృష్టవశాత్తు పాన్ ఇండియా సక్సెస్ సాధించినప్పటికీ ఇప్పుడు పుష్ప టూతో ప్రపంచవ్యాప్తంగా సత్తా చాటాలని చిత్ర బృందం అయితే భావిస్తుంది. బెస్ట్ యాక్టర్గా నేషనల్ అవార్డు అందుకున్న బన్నీ ఇటీవల తన టీంతో కలిసి బెర్లిన్ ఫిల్మ్ ఫెస్టివల్ వంటి ఇంటర్నేషనల్ ప్లాట్ఫామ్లో దూకుడుగా ప్రమోట్ చేస్తున్నారు. పుష్ప వన్ చిత్రాన్ని ప్రత్యేకంగా ప్రదర్శించడం ద్వారా పుష్ప టూను కూడా
ఒక భారతీయ సినిమా కాకుండా గ్లోబల్ సినిమాటిక్ అనుభవంగా ఉంచాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు అనిపిస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు పదిహేనున ఈ మూవీ విడుదల కానుంది.
అలాగే S S Rajamouli, super star Mahesh Babu కాంబినేషన్లో ఓ భారీ సినిమా రానున్న సంగతి తెలిసిందే. ఇది ఆఫ్రికన్ ఫారెస్ట్ బ్యాక్డ్రాప్లో రూపొందే యాక్షన్ అడ్వెంచర్ మూవీ. ఇదొక గ్లోబ్ ట్రాటనింగ్ యాక్షన్ మూవీ అని, ఇండియానా జోన్స్ తరహాలో అడ్వెంచరస్గా ఉంటుందని జక్కన్న స్వయంగా వెల్లడించారు. ఇండియన్ సినిమాలోనే అత్యధిక బడ్జెట్తో హాలీవుడ్ స్థాయిలో ఈ చిత్రాన్ని తెరకెక్కించడానికి ఏర్పాట్లయితే జరుగుతున్నాయి. త్రిబుల్ ఆర్ చిత్రంతో రాజమౌళి వెస్ట్రన్ ఆడియన్స్ దృష్టిని ఆకర్షించడమే కాకుండా స్టీవెన్ స్పిల్బర్గ్, జేమ్స్ కెమెరూన్ వంటి దిగ్గజాల ప్రశంసలు పొందారు. అందుకే ఆయన నుంచి రాబోయే పాన్ వరల్డ్ ప్రాజెక్ట్ కోసం గ్లోబల్ వైడ్గా ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. జక్కన్న సామర్థ్యం ఏంటో తెలుసు కాబట్టి ssmb twenty nine భారతీయ సినిమా సరహద్దులను చెరిపేసి నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్తుందని సినీ అభిమానులు అయితే భావిస్తున్నారు. ఇప్పటికైతే టాలీవుడ్ నుంచి kalki two eight nine eight A D, Pushpa two, Mahesh Babu Rajamouli సినిమాలు ప్రాజెక్ట్ కేటగిరీస్లో ఉన్నాయని చెప్పాలి.
pan వరల్డ్.
రానున్న రోజుల్లో అంతర్జాతీయ స్థాయిలో ఇంకెన్ని చిత్రాలు రూపొందుతాయో చూడాలి మరి. చూశారు కదా ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి, ఎలా ఉందో కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్.